వికారినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ సంవత్సరము ఈ తులారాశి వారికి ఆదాయం ఎనిమిది భాగాలు, వ్యయం కూడా ఎనిమిది పాళ్ళు ఉంది. అంటే ఆదాయం ఎంత ఉందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. పూజ్యం ఏడు భాగాలుంటే అవమానం ఒక భాగమే ఉంటుంది. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం యోగవంతంగా ఉంటుంది. అసలు గత సంవత్సరం నుంచి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా ఉపశమనంగా ఉంటుంది. ఎందుచేతంటే వీరికి గురుబలం ద్వితీయ స్థానంలో మంచి యోగాన్ని ఇస్తాడు ఉగాది నుంచి. కాబట్టి చేసేటువంటి ఆలోచనలు సఫలీకృతమవుతాయి. ఏ పని గురించి ఆలోచన చేస్తున్నారో ఆ పని సజావుగా సాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిత్రుల యొక్క సహాయము చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మిత్రులే కదా అని వారి సలహాలు పాటించడం వల్ల వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు చేయడంలో కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా వ్యాపారాల్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అధికారుల విషయంలో కూడా అంతే. తులారాశికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వారు అధికారుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కింది స్థాయి వారి వలన కొన్ని ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ అధికారుల మన్ననలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి ప్రమోషన్లు కలిగే అవకాశం ఉంటుంది. కోరుకున్న చోటికి బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రజా సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము అధినాయకులతోటి మంచి మెప్పు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ గురుబలం మాత్రము నవంబర్ నుంచి కొంచెం జాగ్రత్త. ఈ గురుబలం ఎందుకంటే కొంచెం క్షీణించిపోతుంది. ఎందుచేతనంటే ఈ సంవత్సరమున రాహుబలం సరిగా లేదు. ఈ రాహుకును గురువుకు దృష్టి పడడం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు పెడతారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ పనులు చేయొద్దు, తొందరపడి ఖర్చులు పెట్టొద్దు. ఎవరో ఏదో అన్నారని చెప్పి ముందుకు వెళ్ళి ఉన్నదంతా ఊడ్చుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. వాళ్ళు పది రూపాయలు పెట్టమంటే మీరు రెండు రూపాయలు ఖర్చు పెట్టండి. ఆ పద్ధతిలో కనుక మీరు నడిచినట్టయితే మీరు విజయవంతులవుతారు. ఈ తులారాశి వారు వ్యవహారం నందు జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మిగతా విషయాలన్నీ కూడా వారికి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ సంవత్సరమున ఈ తులారాశి వారికి అర్ధాష్టమ శని కూడా సంచారం చేస్తాడు జనవరి తర్వాత నుంచి. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆ నాలుగు మాసాలు మాత్రము కొత్త వారితో పరిచయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్లకు మీ విషయాలు చెప్పడం కానీ వారిని ఇళ్లల్లోకి రానివ్వడం కానీ చేయొద్దు. అలా చేయడం వల్ల మీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త వారి పరిచయం వల్ల మీకు నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారిని ఎంత జాగ్రత్త, ఎంత దూరంలో ఉంచితే అంత మంచిది. వారిని ఎంత దగ్గరగా రానియకుండా ఉంటే అంత మంచిది. అయితే సహకారం తీసుకోవచ్చు, వారితో సమంగా పనిచేయవచ్చు, ఇటువంటి వాటిల్లో ఇబ్బంది లేదు. మరీ కౌగిలించుకునేటువంటి పరిస్థితుల్లో కనుక మీరు మెదిలినట్టయితే మీకు ఇబ్బంది కలుగుతూ ఎదుటివారికి లాభం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ కుటుంబానికి సంబంధించినటువంటి విషయంలో అభివృద్ధి బాగా కనిపిస్తుంది. వివాహాది కార్యక్రమాలు చేయగలుగుతారు. అదేవిధంగా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునే వారికి ఇది మంచి సమయము. కొత్త వ్యాపారాలు కూడా చేస్తారు. వస్త్ర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా మెదులుతారు, ఎటువంటి సందేహం లేదు. వారికి వ్యాపార అభివృద్ధి కూడా బాగా ఉంటుంది. అనుకున్న పనులు నెరవేర్చుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో అటువంటి వారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనంగా ఉంటుంది. అందరి సహకారం కూడా లభించే అవకాశం ఉంటుంది. ఈ తులారాశి సంబంధించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ కనుక రోజు కనుక చేసినట్టయితే ఇంటిలో సుఖం ఎక్కువగా ఉంటుంది. పిల్లల వల్ల కావచ్చు, భర్త వల్ల కావచ్చు, వాళ్ళు సుఖాన్ని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎటువంటి చికాకులు లేకుండా, మనోవ్యథలు లేకుండా, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు లేకుండా వారికి వారు అనుకున్న పనులు వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు వరంగల్ వాసులు కనుక అయినట్టయితే భద్రకాళి దేవాలయానికి వెళ్ళి అక్కడ తరచుగా కుంకుమార్చనలు కనుక చేయించుకొని వచ్చి ఆ కుంకుమను కనుక ధారణ చేస్తున్నట్టయితే వీరికి మంచి యోగ్య యోగం కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా తులారాశి వారికి ఈ సంవత్సరమున కొంత అనుకూలత ఉంది కాబట్టి, అంటే గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం కొంత మెరుగ్గా ఉంది కాబట్టి చేసే పనులు ఏవైతే ఉన్నాయో కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు కనుక వెళ్ళినట్టయితే ఈ సంవత్సరం వాళ్లకు శుభదాయకంగా ఉంటుంది.
ఉండగా భయమెందుకు ఇక, దీవెనలుండగా దిగులెందుకు ఇక. గణనాథ జయ గణనాథ విఘ్న వినాయక గణనాథ గణనాథ జయ గణనాథ.
శ్రీ స్వయంభూ swetharkaMula Ganapathi దేవాలయం, Vishnupuri, Kazipet. Cell nine three four seven zero eight double zero double five, nine three nine four eight one zero double eight one మరియు nine three nine four eight one zero double eight one.